Friends, welcome to my channel. ఇదిగోండి, ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. కావాల్సినవి ఏమేమి తీసుకున్నాను అంటే జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, మిరియాలు తీసుకున్నాను. ఇదిగోండి, నువ్వులు వచ్చేసి 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, పచ్చిమిర్చి, అల్లం 1 ఇంచు ముక్క, మళ్ళీ ఎల్లిపాయలు మాత్రం ఒక 5 తీసుకున్నాను. ఉల్లిగడ్డలు 2, టమాటాలు ఒక 3 తీసుకున్నాను. వీటిని మసాలా కర్రీ చేస్తున్నాను, ఎగ్ మసాలా కర్రీ. ఇదిగోండి, ఇవి వేసేసాను ఆయిల్లో. ఎగ్స్ ముందే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా వేసేస్తున్నాను. ఇవి ఫ్రై అయినాక వీటిని తీసేస్తాను, జారీలో వేసుకుంటాను, మిక్సీ జారీలో. ఇదిగోండి, ఇవి ఫ్రై అయినాయి రెడ్గా. వీటిని మిక్సీ జారీలోకి తీసేసుకుంటాం. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లిపాయలు ఫస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లిపాయలు వేసేసి అవి ఫ్రై అవుతూ ఉంటాయి. మనం పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇదిగోండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా, అల్లం, వెల్లిపాయ అన్నీ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో వేసేసాను. కొంచెం ఇందులో ఫ్రై అయినాక మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, ఇవి ఫ్రై అయ్యాయి. వీటిని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. అన్నీ మిక్సీలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాను కూడా ఒక ఉడుకు రానిద్దాం. టమాటాలు ఉడికాయేమో చూద్దాం. టమాటాలు ఉడికినట్టే. వీటిని కూడా తీసేసుకుందాం. ఇదిగోండి చూడండి, తొక్క ఊడిపోతుందంటే ఉడికినట్టే. వీటిని కూడా మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. నువ్వులు కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, వీటిని కూడా వేసేసుకుందాం. వీటిని మిక్సీ పట్టేస్తాను. ఇగ్గోండి, మసాలా మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం అదే కళాయిలోకి ఆయిల్ పోసుకొని అందులో మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేగుతున్నాయి. మనం ఇందులోకి జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుందాం. ఇదిగోండి, ఇందులో కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, పసుపు వేసుకున్నాను. ఇదిగోండి, సాల్ట్ కూడా మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వీటిని ఒకసారి కలతిప్పుకుందాం. ఇవి తాలింపులో వేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందుకని జీలకర్రను అవి తాలింపులో వేసేసాను. ఇప్పుడు మనం ఇందులోకి అది వేసేసుకుందాం, మనం పేస్ట్ చేసుకున్న మసాలా అంతా.
ఇదిగోండి, ఇందులోకి మసాలా కర్రీ అంతా వేసేసుకున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి.
కళ్ళలోన నీవే, గుండెలోన ఎదురుగా ఉన్న
కలిపేసేసుకొని ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకోండి.
ప్రేమ జ్యోతిని.
ఇదిగోండి మసాలా కర్రీ, కొంచెం కారం కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, అలా మరిగి పైకి వస్తుంది చూడండి. ఇందులో కొంచెం కారం వేసేసుకొని ఆ ఎగ్స్ వేసేసుకుందాం. కారం తక్కువ వేసుకున్నా, 1 స్పూన్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను, గరం మసాలా దినుసులు వేసాను, అల్లం వెల్లిపాయ అన్నీ వేసాను కాబట్టి ఈ గ్రేవీ ఇలా చిక్కగానే ఉంచుకుంటే మనకి బాగుంటుంది. లేదు అనుకుంటే కొంచెం వాటర్ కలుపుకోండి. వాటర్ కలిపేసేసుకోండి. ఇందులోకి మనం ఎగ్స్ వేసేసుకోండి. ఇదిగోండి curry completed, egg masala curry. చాలా చాలా బాగుంటుంది. మనకి రైస్లోకైనా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా టేస్టీగా చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఎగ్ మసాలా కర్రీ. ఓకేనా friends, bye. Please subscribe, like చేయండి, షేర్ చేయండి. పూరీలోకి, చపాతీలోకి, మనకి బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి, దేంట్లోకైనా టేస్టీగా ఉంటుంది. Bye bye.